జై శ్రీకృష్ణ. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. దీనిని అందరూ చదవడం కష్టం. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన కొన్ని విషయాలను అర్థం చేసుకుంటే మీ పాపకర్మలు కొన్ని తొలగిపోతాయి. మీరు భగవంతునికి సేవలో ఉండాలనుకుంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: వెలుగు జ్యోతి చీకటిలో ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా సత్యం ధర్మం కూడా ప్రకాశిస్తుంది. మనిషి ఎప్పుడూ సత్యం ధర్మం మార్గంలోనే వెళ్ళాలి. మరణం అనేది ఎవ్వరూ మార్చలేరు. ఇది సత్యం. ఈ సృష్టి ప్రారంభం అయినప్పటి నుంచి జననం మరణం అనే రెండు చక్రాల మీదనే నడుస్తుంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్త బట్టలను వేసుకున్నట్లే ఆత్మ కూడా పాత ముసలిదైన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. ఈ సత్యం అర్థం చేసుకొని నీవు జీవించాలని శ్రీకృష్ణుడు అర్జునుకు ఇలా చెప్తాడు. జ్ఞాని ఎవరైతే చనిపోయిన వాళ్ళ కోసం దుఃఖించడు, బ్రతికున్న వాళ్ళ కోసం బాధపడడు. ఎందుకంటే చనిపోయిన వాడు మరీ జన్మిస్తాడని, జీవించి ఉన్నవాడు ఏదో ఒకరోజు తప్పకుండా చనిపోతాడని అతనికి తెలుసు జ్ఞానికి. కాబట్టి కర్మ చేయడమే నీ ధర్మం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఉపదేశిస్తూ ఇలా చెప్తాడు: మనిషి కర్మ చేయడానికే పుడతాడు. కర్మ చేయకుండా ఎవరు ఉండలేరు. కర్మ ఫలితం గురించి ఆలోచించకూడదు. కేవలం కర్మ చేయాలి, ఫలితం నేనిస్తాను అని భగవంతుడు చెప్తున్నాడు. కర్మ ఫలితం గురించి ఆలోచించకుండా మనుషులు తమ కర్మాన్ని తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. మనిషిని పాపం నరకానికి తీసుకెళ్లే ద్వారం.
పాపం వల్ల మనశ్శాంతి చెందదు. మనిషి తనకు తానే ఆవేశంలో హాని కలిగించుకుంటాడు. గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు అర్జునునితో, మనిషి కోపానికి దూరంగా ఉండాలి. ఎంత కోపం వచ్చినా కానీ నిలకడగా శాంతంగా ఉండాలి అని గీతలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్తున్నాడు. శాంతంగా ఉండడానికే ప్రయత్నించాలి. అప్పుడే అతని నరకానికి దూరం అవుతాడు. ఈ లోకంలో నీకు ఇప్పుడు నిన్న ఈ లోకంలో నీ దగ్గర ఉండేది ఇప్పుడు నీ దగ్గర ఉండేది నిన్న ఇంకొకరిది, ఈరోజు నీది, రేపది మరొకరిది, ఎల్లుండి వేరొకరిది కావచ్చు. నీవు ఈ లోకంలోకి వట్టి చేతులతోనే వచ్చావు, వట్టి చేతులతోనే పోతావు. మనసును అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. మనసు గాలిలో గాలిలాగా అచంచలమైనది. ఈ మనసే కామ క్రోధాల వైపు తీసుకెళుతుంది. జీవితంలో విజయం పొందాలంటే మనసును అదుపులో పెట్టుకోవాలి, అదుపులో ఉంచుకోగలగాలి. మనసును కట్టడి చేయలేకపోతే అది నిన్ను అంతరి పత అతర్ అతఃపాతాళానికి తొక్కుతుంది. ఎప్పుడు అనుమానపడే మనిషి మనశ్శాంతిని పొందుతాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్తాడు. అందుకే అనుమానాలకు దూరంగా ఉండాలి. ఎప్పుడు అనుమానాలలో అనుమానాలతో ఉండే మనసు గుండెల్లో గందరగోళంగా ఉంటుంది. శాంతిని కోల్పోయి శాంతిని కోల్పోయి తన సంపాదనలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యమును మనకును మనస్సును ఆకర్షింపబడుతుంది.
శరీర సౌందర్యము మనసును ఆకర్షింపబడుతుంది అని శ్రీకృష్ణుడు గీతలో అర్జునుడికి ఇలా చెప్తాడు. కానీ స్వభావ సౌందర్యం దేవుణ్ణి ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎప్పుడూ స్వచ్ఛందంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారని ఆలోచి ఆలోచనలకు దూరంగా ఉండాలి. అప్పుడే నీవు సంతోషంగా ఉంటావు. నీవు ఎంత నీవు సరైన దారిలో సరైన దారిలో ఉన్నావో లేదో, ఏం తప్పు చేశావో అన్నది ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు నీ ఆత్మకి, రెండవది పరమాత్మకు తెలుసు. శ్రీకృష్ణుడు పరమాత్ముడు ఇలా చెప్తున్నాడు అర్జునునికి. జ్ఞానం లేని మనిషి, భగవంతుడిపై శ్రద్ధ లేని మనిషి జీవితంలో ఎప్పటికీ ఆనందాన్ని, విజయాన్ని పొందజాలడు. ఆ అహంకారం, మోహము వినాశనానికి కారణమవుతాయి. మనిషి దుఃఖులకు దుఃఖాలకు మూలం అవుతాయి. అతని మోహమే ఎంత అతని మోహము ఎంత ఎక్కువగా మోహిస్తాడో అంత ఎక్కువ కష్టాలకు కష్టాలకు కూడా అనుభవిస్తాడు. పశ్చాత్తాపం పడితే గతాన్ని మర్చిపోలేదు, చింత సవరించలేదు. అందుకే వర్తమానంలో ఆనందించడమే జీవితంలో నిజమైన సుఖం దక్కుతుంది. శ్రీకృష్ణుడు గీతలో ఇలా చెప్తాడు. నీకు సహాయం చేసేవారిని నీవు సహకరించు. నిన్ను మోసం చేయాలని మోసం చేయాలనే వాడిని వదిలించుకో. నీవు గౌరవించబడని చోటుకు వెళ్ళకు. వెళితే నిన్ను జనం బలహీనునిగా, మూర్ఖునిగా చూస్తారు. వర్షం లేని చోట పంటలు పండవు. సంస్కారం లేని చోట సంసారం అనేది లేదు చోట మర్యాద ఉండదు. నాకు సమయం లేదు అంటున్న వాళ్ళ హృదయంలో నీవు లేవు అని అర్థం చేసుకో. నీ మాటలను తీపిగా ఉంచుకో. నీ మాటలను తిరిగి తీసుకోవలసి వచ్చిన కసిగా కనపడకూడదు. స్వాభిమానం కొంచెం ఉండాలి. లేకపోతే నీ నీ వాక్కు చోట కూడా, నీ హక్కు చోట కూడా జనం నిన్ను అణచివేయడానికి చూస్తారు. నిన్ను నీవు ఓడిపోకపోతే ఈ లోకంలో నిన్ను ఆపలేరు ఎవరు. బలహీనత అనేది కాదు, నీ సమయం బల బలహీనమైనది. సమయం అందరికీ మారుతుంది. నీవు నీ కర్మను చేసుకుంటూ పో, అంతే. కష్టాలను చూడని వాడికి తన బలం ఎన్నటికీ తెలియదు. ఇతరులను
కష్టాలను చూడని వాడికి తన బలం ఎన్నటికీ తెలియదు. ఇతరుల గుణం అర్థం చేసుకునే వాళ్ళు, మంచిని అర్థం చేసుకునే వాళ్ళు మళ్ళీ జన్మించవలసిన అవసరం రాదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. నీవు ఏదైనా ఎవరికైనా ఇచ్చావంటే వాళ్ళకి నీవు గత జన్మలో రుణాన్ని ఇస్తున్నావా ఏమో తెలియదు. కాబట్టి నీవు గర్వపడకు. గర్వం ఉన్నవాడి వంశం, సంపద, గౌరవం నాశనమైపోతాయి. విశ్వాసం కలిగి ఉంచాలంటే వాళ్ళ మాటకు కాదు, వాళ్ళ చేష్టలను శ్రద్ధగా చూడాలి. కోపంలో కొంచెం ఆగిపో. తప్పు చేసినప్పుడు కొంచెం వంగిపో. జీవితం ఇంకా సులభతరమవుతుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.